అందరికీ నమస్కారం. Welcome back to sruthivennela channel. అందరికీ దసరా శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. మనం చెప్పుకుంటున్నాము లలితా సహస్రనామ స్తోత్రాలు వాటి అర్థాలు. బిఫోర్ వీడియోలో అమ్మవారి నడుముకు ఉన్న వడ్డాణం మువ్వల సవ్వడి కూర్చున్నా నుంచున్నా వినపడుతుంది లయబద్ధంగా వరకు చెప్పుకున్నాము. ఇక ఈరోజు వీడియోలోకి వెళదాం. కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దువోరు ద్వయాన్విత అంటే అమ్మవారి యొక్క ఊరువుల మెత్తదనం పరమేశ్వరుడికి మాత్రమే తెలుసు అని అర్థం. అంటే అమ్మవారు పరమేశ్వరుడి ఒళ్ళో కూర్చుంది కాబట్టి అని. మాణిక్య మకుటాకార జానుద్వై విరాజిత అంటే అమ్మవారు మోకాళ్ళు బుడుపుగా వచ్చిన టోపీల ఆకారంగా ఉన్నాయి అని అర్థం. ఇంద్రకోప పరిక్షిప్త స్వరతోణాభజంగిక అంటే అమ్మవారి కాలు పిక్కలు ఇంద్రుని యొక్క అమ్ములు పొదల్లా ఉన్నాయి అని అర్థము. ఇంకొక అర్థము ఆ రుద్ర పురుగుల్లా ఉన్నాయి అని. కోడగుల్ప కూర్మకృష్ట జ్యేష్ఠ ప్రభదాన్విత. కోడగుల్ప అంటే అమ్మవారు పాదాలు తాబేలు యొక్క పైన ఉండే డిప్పల్లా ఉన్నాయి అని అర్థం. ముఖ్యమైన రహస్యం, అమ్మవారి పాదాలను ఆశ్రయిస్తే అమ్మవారు మనల్ని సర్వకాల సర్వావస్థల యందు రక్షిస్తుంది అని అర్థము. నకదీతి సంచలన నమజ్జన తమో గుణ అంటే అమ్మవారి పాదాల యొక్క గోళ్ళు పైన చంద్రుని వలె తెల్లగా, కింద సూర్యుని వలె ఎర్రగా ఉండి మనలోని అజ్ఞానాన్ని అమ్మవారు గోళ్ళు తొలగిస్తాయి అని అర్థము. పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ అంటే అమ్మవారి పాదాలు పద్మరాగాల కంటే అందంగా ఉన్నాయి. పరాకృత సరోరుహ అంటే సంసారం అనే అజ్ఞానాన్ని పోగొడతాయి పాదాలు అని అర్థం. సింజాణమణి మంజీర మండిత శ్రీ పదాంబుజ అంటే అమ్మవారి కాలి అందులు సింజాణ మ్రోగుతున్నట్లు మణిమంజీర మణులతో కూడి గల్లు గల్లున మ్రోగుతున్నాయి అని అర్థం. అమ్మవారి యొక్క కాలి అందులు గల్లు గల్లున మ్రోగుతున్నాయి.
అని అర్థం. మరాళి మందగమన మహాలావణ్య శేవదిహి అంటే అమ్మవారు ఆడ అంశ ఎంత వయ్యారంగా మనోహరంగా నడుస్తుందో అమ్మవారు అంతా అందంగా నడుస్తున్నారు అని అర్థం. సర్వారుణ అనవద్యాంగి సర్వాభరణ భూషిత అంటే అంతటా ఎర్రని కాంతులతో ప్రకాశించేది అమ్మవారు లావణ్యము. ఎంతో ఎర్రనైన కాంతులతో అమ్మవారి యొక్క లావణ్యం ప్రకాశిస్తుంది అని. అనవద్యాంగి అంటే ఎక్కడా కూడా వంక పెట్టడానికి వీలు లేనంత అందము కలిగి ఉన్నది, ఎలాంటి దోషము లేనటువంటిది అని అర్థం. సర్వాభరణ భూషిత అంటే అన్ని అలంకారాలు పెట్టుకున్నది అని అర్థం. పాపట బిళ్ళ దగ్గర నుంచి కాలి అందుల వరకు అన్ని ఆభరణాలు పెట్టుకున్న మాత అని అర్థము. అన్ని ఆభరణాలు ధరించటానికి యోగ్యమైన శరీరమున్న మాత అని అర్థము. అమ్మవారు అలంకరించుకోవటం వల్ల ఆభరణాలకి అందమొచ్చాయి. శివకామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభ అంటే అంత అందమైన అమ్మవారికి మెళ్ళో పాములు పులితోలు చర్మమున్న శివుణ్ణి ఇచ్చి పెళ్ళి శివునికి ఇచ్చి పెళ్లి చేయటం బ్రహ్మదేవులకి ఇష్టం లేదంట. అమ్మవారికి పట్టాభిషేకం చేయటానికి పరమేశ్వరుణ్ణి పక్కన ఉండాలి అంటే ఆ పరమేశ్వరుడిని అందంగా తయారవ్వమని చెప్పారంట. అప్పుడు పరమేశ్వరుడు కామేశ్వరుడిగా ఎంతో అందమైన మూర్తిగా తయారయ్యాడంట. అది చూసిన వెంటనే అమ్మవారు, నువ్వు నాకు మాత్రమే సొంతం కావాలి, నాకు మాత్రమే ఆధీనంలో ఉండాలి, నే చెప్పిన మాటలే వినాలి అని కోరారంట. దానికి పరమశివుడు సరే అన్నాడంట. శివకామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభ అంటే ఆ కామేశ్వరుడైన అందమైన శివుడు అమ్మవారికి మాత్రమే సొంతమైనాడు అని అర్థము. సుమేరు మధ్య శృంగస్థ శ్రీమన్గరనాయక అంటే సమస్త విశ్వానికి కేంద్రస్థానమైన సుమేరు అంటే బంగారంతో కూడుకున్న పర్వతం మధ్యలో అమ్మవారికి ఒక పట్నం నిర్మించి ఆ పట్నానికి రాణిగా పట్టాభిషేకం చేశారు అని అర్థము.
చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత అంటే అమ్మవారి గృహమునకు కట్టిన గోడలు చింతామణి అంటే ఏది చింతిస్తే అది తీర్చేవి, ఏ వరం కోరుకుంటే అవి ఇచ్చే చింతామణులతో అమ్మవారి గృహమునకు కట్టిన గోడలను నిర్మించారు. మహాపద్మాటవి సమస్త కదంబ వనవాసిని అంటే అమ్మవారి ఇంటి చుట్టూ ఒక అందమైన పద్మరాగాలతో వికసించే పువ్వులను పెంచారు. ఆ పద్మ పుష్పాలకు ఒక్కొక్క పుష్పానికి వెయ్యి రేకులు బంగారపు కాంతితో ఉన్నాయంట. అలాంటి పుష్పాలు కదంబ వృక్షాలు అంటే మనం ఏది కోరుకుంటే అది తీర్చే వృక్షాలు, కల్ప వృక్షాలు ని అమ్మవారి ఇంటి చుట్టూ పెంచారు అని అర్థము. సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని. సుధాసాగర మధ్యస్థ అంటే అమృతం ఆనందానికి నిలయమైన సాగరం మధ్య అమ్మవారు కొలువై ఉన్నారు అని అర్థము. కామాక్షి అంటే అమ్మ యొక్క చల్లని చూపులు పడిన వెంటనే మనసులో ఎలాంటి కోరికలు లేకుండా ఒక అద్భుతమైన ఆనందానికి లోనవుతాము అని అర్థము. కామదాయిని అంటే మన మనసులో ఉన్న అన్ని కోరికలను తీర్చే అమ్మ శ్రీలలిత అమ్మవారు అని అర్థము. శ్రీ లలితామాత సహస్రనామ స్తోత్రాలు తర్వాత భాగం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో నేను ఎక్కడైనా తప్పులు చెబితే మనస్ఫూర్తిగా క్షమించగలరు. అందరికీ మరొకసారి దసరా శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. Thank you for watching.